హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to sailuSpecials. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ అయిన పప్పు మునగాకు కొబ్బరి చూపించబోతున్నానండి. ఈ Munagaku మన ఆహారంలో రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీర ఆరోగ్యానికి చాలా లాభాలు ఉన్నాయండి. దీనిలో ఉన్న బీటా కెరోటిన్ అనేది లోపలికి వెళ్ళాక అది విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుంది. అందువల్ల మన కంటి చూపుకు మెరుగుదలకు సహాయపడుతుంది. అలాగే దీనిలో కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఎముకలకు బలాన్ని ఇస్తుంది, రక్తహీనత రాకుండా కాపాడుతుంది, అలాగే డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మరి ఇన్ని లాభాలున్న మునగాకుతో పప్పు మునగాకు కొబ్బరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మునగాకును తీసుకుని ఆకుల్లా దూసి పెట్టుకోవాలండి. ఆకుల్లాగా కొయ్యాలంటే చాలా టైం పడుతుంది కదండి. అందుకు నేను మీకు ఇక్కడ ఒక సింపుల్ టిప్ చెప్తాను, ఈజీగా ఎలా చేసుకోవాలో. మీరు మునగాకును ముందు రోజు కోసి తెచ్చుకుని మరుసటి రోజు వరకు ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచేస్తే కనుక ఆకులు ఈజీగా రాలిపోతాయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అన్నారంటే మీకు చాలా ఈజీగా రాలిపోతాయి. చూసారు కదండి, ఇలా అంటే కనుక మీకు ఆకులన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. ఇలా ఆకునంతా తీసుకున్నాక శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దానిలో హాఫ్ కప్పు మామూలు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఇంకొక హాఫ్ వచ్చి ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఇది కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పప్పును శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఈ కూరని మనం పొడిపప్పులా చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఒకవేళ అవసరమైతే ఉడికించుకునేటప్పుడు వేసుకోవచ్చు. పప్పు ఇలా నానబెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మూత మొత్తం క్లోజ్ చేయకుండా ఇలా గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నారంటే పొంగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి కూడా పప్పు ఉడకలేదంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఇంకా ఉడకలేదనమాట, అందుకని నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఒక్క పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పు అంతా కలుపుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటెతో అదిమితే కనుక పప్పు అంతా కూడా ఈవెన్గా ఉడుకుతుందండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. చూసారు కదా, ఇలా పప్పు బాగా ఉడికి వాటర్ అంతా ఇంకిపోయాక Munagaku వేసుకోండి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోండి. Munagaku తొందరగానే మగ్గిపోతుందండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకుని 1 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు tea spoon whole garam masala powder వేసుకుని కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి.
2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుని ఈ గిన్నెను పక్కకు తీసేసుకుని పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పును వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, పప్పు మునగాకు కొబ్బరి రెడీ అయిపోయింది. అన్నంలో వేసుకుని తినేటప్పుడు కొంచెం నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ గోదావరి పిల్ల యొక్క sailuSpecials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం sailuSpecials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.